హాయ్ అండి, నమస్తే. ఇది గురువారం మార్నింగ్ వీడియో అండి. లేసేసరికి అయితే వర్షం పడుతుంది. అయినా సరే ఫస్ట్ అయితే ఊడ్చుకొని ముగ్గు అయితే పెట్టుకుందామని ఫస్ట్ ఇలా నీళ్ళతో ఇలా కడుక్కొని ఊడ్చుకొని తుడుచుకున్నానండి. పెద్ద ముగ్గు వేస్తే వర్షానికి పోతుందేమో అనే భయంతోనైతే ఏదో ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుందామని ఇలా స్టార్ట్ చేశానండి. ముగ్గు అయితే చిన్నదే వేసుకుంటున్నాను. నాకు వచ్చిన వాటిలో ఏదో ఒక చిన్న ముగ్గుని స్టార్ట్ చేసి వేస్తున్నానండి. గురువారం అంటేనే లక్ష్మీవారం కదండి. సరే లక్ష్మీవారం కదా అని అష్టదళ పద్మం ముగ్గు వేద్దాం అనుకున్నా. కానీ ఫైనల్గా అష్టదళం కాస్త నవదళం అయిందో దశదళం అయిందో మొత్తానికైతే ముగ్గు అయితే అయింది. ముగ్గు ఎలా ఉన్నా సరే దీనికి అలంకరణ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ముగ్గు వేసిన తర్వాత అయితే నేను ఫైనల్గా డెకరేట్ చేసుకుంటున్నాను ముగ్గుని. ముగ్గు కోసం సైడ్ అయితే ఇట్లా బార్డర్స్ వేసుకుంటున్నాను. సైడ్ బార్డర్స్ వేసుకున్న తర్వాత అయితే కొంచెం పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి కదండి. అట్లానే కొంచెం పసుపు కుంకుమ వేసి ముగ్గునైతే ఇలా అలంకరించుకున్నాను. ఆడవాళ్ళకి అలంకరణ ఎంత ముఖ్యమో ముగ్గు కూడా అంతే అలంకరణ ముఖ్యం. ఇక ఫైనల్గా అయితే ఇలా సింహద్వారం ముందు కూడా ముగ్గు వేసుకుంటున్నానండి. గడప ముందు కూడా ముగ్గు వేసుకోవాలి కదా, అందుకని ఇలా ముగ్గుతోనే అలంకరించుకున్నాను. ఫైనల్గా అయితే ముగ్గు కంప్లీట్ అయిందండి. ఇక నా ముగ్గు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. అంతేనండి ఈరోజుకి.